ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదలు తీవ్ర విధ్వంసం సృష్టించాయి. ముఖ్యంగా విజయవాడ, ఖమ్మం నగరాల్లో భారీగా నష్టం సంభవించింది. అనూహ్యంగా ముంచెత్తిన వరదలు అనేక వాహనాలు కొట్టుకుపోయాయి, నీటిలో మునిగి పాడయ్యాయి. ఇలాంటి సందర్భాల్లో దెబ్బతిన్న వాహనాలకు, ముఖ్యంగా కార్లకు ఇన్సూరెన్స్ పొందడం ఎలా, బీమా సొమ్ము ఎంత వస్తుంది, ఇన్సూరెన్స్ పొందే విషయంలో ఎలాంటి ప్రొసీజర్ పాటించాలి అన్నది ప్రముఖ వెల్త్ మేనేజర్ రేవంత్ ద్వారా తెలుసుకుందాం రండి.
SumanTV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ రేవంత్. ప్రకృతి వైపరీత్యాల వల్ల మనకు ఆస్తి నష్టం చాలా జరుగుతూ ఉంటుంది. పర్టికులర్గా వరదలు వచ్చినప్పుడు మన వెహికల్ డ్యామేజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కొన్ని కార్లు అయితే నీటిలో మునిగిపోతాయి, కొన్ని కార్లు అయితే వరదకు కొట్టుకొని పోతూ ఉంటాయి. సో దీంట్లో కొంతవరకు మన ఆస్తి నష్టాన్ని తగ్గించుకోవడానికి కొన్ని మార్గాలు ఉంటాయి. డెఫినెట్గా అదే మనకి వెహికల్కి ఉండేటువంటి కార్ ఇన్సూరెన్స్. సో ఈ ఇన్సూరెన్స్ పాలసీస్ని యూజ్ చేసుకొని అసలు ఫస్ట్ మనం క్లెయిమ్ ప్రొసీజర్ అనేది ఎలా చేయాలి, అండ్ నెక్స్ట్ అసలు ఎలాంటి ఇన్సూరెన్స్ పాలసీ కనుక మీకు ఉండుంటే మీకు ఇప్పుడు క్లెయిమ్ ఎలిజిబిలిటీ ఉంటుంది, అండ్ నెక్స్ట్ ఇన్సూరెన్స్ తీసుకునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలను తీసుకోవాలి, పర్టికులర్గా ఈ కార్ ఇన్సూరెన్స్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలను తీసుకోవాలనే విషయం గురించి కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్. సో డీటెయిల్డ్గా ఈ వీడియో మొత్తం కూడా చూసే ప్రయత్నం చేయండి. అండ్ ఫస్ట్, ఎప్పుడైతే మీ కార్ అనేది వరదల్లో చిక్కుకుంటుందో సాధ్యమైనంత వరకు దానికి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ మీ దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ టైంలో మీకు అవకాశం ఉండకపోవచ్చు, బట్ ఏ కొద్దిగా అవకాశం ఉన్నా కానీ ఆ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మీ దగ్గర ఉంచుకునే ప్రయత్నం చేయండి. అండ్ రెండు, ఇది ఇంకా చాలా ఇంపార్టెంట్, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు మీ కార్ ఇంజిన్ని మాత్రం స్టార్ట్ చేయకూడదు. ఒక్కసారి అది వరదలో చిక్కుకొని బయటకు వచ్చిన తర్వాత లేదా అక్కడ ఆగిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో మీరు కార్ ఇంజిన్ని స్టార్ట్ చేయకూడదు. కార్ ఇంజిన్ స్టార్ట్ చేస్తే మీ ఇన్సూరెన్స్ రిజెక్ట్ అవ్వడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మనం చెప్పకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని అనుకుంటారేమో, మీకు మీ ఒక్క కారు గురించే తెలుసు, కానీ వాళ్ళు కొన్ని వందల వేల కార్లను ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటారు. మనం చేసే ప్రతి పొరపాటు వాళ్ళు కనిపెట్టేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్, ఇమీడియట్గా మీరు చేయాల్సిన మొదటి పని, మీ కార్ అనేది ఇట్లా వరదల్లో చిక్కుకున్నా కొట్టుకుపోయినా కానీ ఫస్ట్ మీరు మీ ఇన్సూరెన్స్ కంపెనీకి టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి ఇమీడియట్గా ఇంటిమేట్ చేయండి. ఎటువంటి డిలే కూడా చేయకూడదు. సాధ్యమైనంత త్వరగా మీరు ఇన్సూరెన్స్ కంపెనీకి మాత్రం ఇన్ఫర్మేషన్ ఫస్ట్ పాస్ చేయాలి. అండ్ తర్వాత ప్రతి ఒక్క విషయాన్ని క్లియర్గా చెప్పండి, నిజం చెప్పండి, డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ వరదలో చిక్కుకున్నప్పుడు మీ కార్ పార్క్ చేసుందా లేదా మీరు డ్రైవ్ చేస్తున్నారా, పార్క్ చేసి ఉంటే ఎక్కడ పార్క్ చేస్తుంది, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సిచ్యువేషన్ని నిజాయితీగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు మనం ఏ ఒక్క అబద్ధం చెప్పినా కానీ, ఒకవేళ మనం అబద్ధం చెప్పినట్టుగా కనుక వాళ్ళు గమనిస్తే మన ఇన్సూరెన్స్ పాలసీ అనేది రిజెక్ట్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్, మనం వాళ్ళకి విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కాల్ చేసి వాళ్ళు మనకి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు. క్లెయిమ్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఒక రకంగా మనకి రిఫరెన్స్ నెంబర్ అని అనుకోవచ్చు. ఆ రిఫరెన్స్ నెంబర్ని మీరు చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. సహజంగా డిలేస్ జరగడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు రిఫరెన్స్ నెంబర్ వాళ్ళు ఇవ్వకపోయినా కానీ మీరు అడిగి మాత్రం తీసుకోవాలి. రిఫరెన్స్ నెంబర్ ఇవ్వకపోతే ఆ క్లెయిమ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయినట్లు కాదు. సో ఖచ్చితంగా రిఫరెన్స్ నెంబర్ అనేది మీరు తీసి మీ దగ్గర పెట్టుకోవాలి. సో ఆ తర్వాత మీకు ఆ కంపెనీ నుంచి ఒక కాల్ వస్తుంది, స్పెసిఫిక్గా ఏ డేట్ ఏ టైంలో వచ్చి మీ కార్ని పికప్ చేసుకుంటారు అని. సో అప్పటి వరకు మీరు మీ కార్ని కదిలించే ప్రయత్నం మాత్రం చేయకండి. వాళ్ళు వచ్చి మీ కార్ని టో చేసుకొని నియర్లో ఉన్నటువంటి సర్వీస్ సెంటర్ are garage ఏదుంటే వాళ్ళకి అసోసియేటెడ్ ఏదుంటే అక్కడికి తీసుకువెళ్ళి ఆ కార్ని డ్రాప్ చేస్తారు. అక్కడ డ్రాప్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో వాళ్ళ యొక్క సర్వేయర్ అనే వాళ్ళు వచ్చి మీ కార్ని పూర్తిగా ఇన్స్పెక్షన్ చేస్తారు. ఆ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఎంత పే చేస్తారు, మీరు ఎంతవరకు పర్సంటేజ్ వరకు కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది, అంటే మీరు ఎంతవరకు పే చేయాల్సి ఉంటుంది అన్న ఒక విషయం గురించి మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీకు వాళ్ళకి మధ్యలో ఏదైనా బార్గెన్ పూర్తయిన తర్వాత వాళ్ళు మీకు క్లెయిమ్ అప్రూవల్ షీట్ అనేది ఒకటి ఇస్తారు. సో ఏదున్నా కానీ ఈ క్లెయిమ్కి సంబంధించి అమౌంట్కి సంబంధించిన డిస్కషన్ మీ క్లెయిమ్ అప్రూవల్ షీట్ రాకముందే జరగాలి. క్లెయిమ్ అప్రూవల్ షీట్ వచ్చి మీరు దాని మీద సైన్ చేసిన తర్వాత ఇంకా ఎటువంటి మార్పులు చేర్పులు జరగవు. సో క్లెయిమ్ అప్రూవల్ షీట్ మీద సైన్ చేసే ముందు మీరు ఇవన్నీ చూసుకోండి. అండ్ ఆ క్లెయిమ్ అప్రూవల్ షీట్ మీద మీరు సైన్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఒక కాపీ ఉంటుంది. అండ్ దాంతో పాటుగా మీరు కూడా ఒక కాపీని ఖచ్చితంగా ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం మెయింటైన్ చేయడం చాలా మంచిది. అండ్ ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మీరు అటు ఇన్సూరెన్స్ కంపెనీ తోటి and as well as garage or service center వాళ్ళతోటి మీ కార్ డెలివరీకి సంబంధించి కంటిన్యూస్ గా ఫాలోఅప్ లో పెట్టుకోండి. అండ్ ఒక్కసారి వాళ్ళ కంప్లైంట్స్ అనేవి రిజాల్వ్ అయ్యని మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాక, ఇది చాలా ఇంపార్టెంట్, మీరు మీ కార్ని ప్రాపర్గా టెస్ట్ చేసుకోండి. మీరు డెలివరీ తీసుకునే ముందే అన్ని ఇన్స్పెక్షన్స్ మీ సైడ్ నుంచి కంప్లీట్ అవ్వాలి. ఒక్కసారి వాళ్ళు డెలివరీ ఇచ్చిన తర్వాత ఇంక ఇన్సూరెన్స్ వాళ్ళకి ఎటువంటి బాధ్యత ఉండదు. కాబట్టి ఏది ఉన్నా కానీ ప్రతి చిన్న డీటెయిల్ని మీరు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు వాళ్ళు ఇచ్చేటువంటి డెలివరీ పేపర్స్ మీద సంతకాలు పెట్టాలి. మీరు దానికంటే ముందు ఇవి జాగ్రత్తలు తీసుకోకపోతే వన్స్ కార్ డెలివరీ అయిపోయి ఆ ఇన్సూరెన్స్ ఆ క్లెయిమ్ అనేది ప్రాసెస్ క్లోజ్ అయిపోతే మళ్ళీ మీరు ఏ ప్రాబ్లం వచ్చినా మీ జేబులోంచి డబ్బులు పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇన్స్పెక్షన్ని మాత్రం మీకు మీరు చాలా జాగ్రత్తగా చేసుకోండి. సో బేసిక్గా ఇప్పటి వరకు మీరు ఏ ఏ ప్రాసెస్లో చేయొచ్చో చెప్పాను. అసలు ఈ ఇన్సూరెన్స్ అంటే ఈ వరదలో నీటిలో చిక్కుకున్నటువంటి లేదా వరదకు కొట్టుకుపోయినటువంటి వెహికల్స్కి అసలు ఎలాంటి ఇన్సూరెన్స్ ఉంటే కవరేజ్ ఉంటుంది? సో సహజంగా అందరూ అనుకుంటారు కార్ ఇన్సూరెన్స్ ఉంటే కవర్ అయిపోతుందని. కాదు, కార్ ఇన్సూరెన్స్ ఉంటే మనకు అన్ని కవర్ కావు. సో బేసిక్గా వీటిల్లో ఏంటంటే మనకి కొన్ని యాడ్ ఆన్స్ ఉంటాయి. ఎవరైతే యాడ్ ఆన్స్ అని తీసుకోరో వాళ్ళకి ఫుల్ క్లెయిమ్ రావడానికి అవకాశం లేదు. సో మొదటిగా చాలా మంది కొన్ని సంవత్సరాలు కారు వాడిన తర్వాత వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ మాత్రమే మెయింటైన్ చేస్తారు. ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది రాదు. సో ఖచ్చితంగా కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది మాత్రం మెయింటైన్ చేయాలి. అండ్ దాని తర్వాత నిల్ డిప్ అంటారు కదండి ఇన్సూరెన్స్ లో, జీరో డిప్రిసియేషన్, అది కూడా ఉండేలాగా చూసుకోవాలి. జీరో డిప్రిసియేషన్ గనక లేకపోతే సహజంగా వరదల్లో చిక్కుకున్నప్పుడు లేదా కొట్టుకొని వెళ్ళినప్పుడు ఏదైనా ఎక్కువగా డ్యామేజెస్ జరిగినప్పుడు వాళ్ళు మీ కారు వాల్యూని పర్సంటేజ్ వైజెస్ లో డిప్రిషియేట్ చేసి బ్యాలెన్స్ అమౌంట్ మిమ్మల్ని పే చేయమని అడుగుతారు. సో ఇక్కడతో అయిపోతుందా? జీరో డిప్రిసియేషన్ ఉంటే మనకి ఫుల్ కవర్ వస్తుందా వరదలో చిక్కుకున్న దానికి అంటే ఇంకా కాదు. మనకి అసలు మెయిన్ గా డ్యామేజ్ అయ్యేది కార్ నీళ్లలో చిక్కుకున్నప్పుడు లేదా వరదలో చిక్కుకున్నప్పుడు అటు ఇంజన్ కానీ, ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ కానీ, గేర్ బాక్స్ కానీ ఇట్లాంటివి సహజంగా ఎక్కువగా డ్యామేజ్ జరుగుతూ ఉంటాయి. సో ఇట్లాంటివన్నీ కూడా ఒక రెగ్యులర్ కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ లో మాత్రం కవరేజ్ లోకి రావు. సో మీరు వీటిని కవరేజ్ లోకి తెచ్చుకోవడం కోసం ఇంకొక యాడ్ ఆన్ ని మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. దాన్నే engine protector and electric circuit cover అని అంటారు. ఈ యాడ్ ఆన్స్ గనక మీ వాటిలో లేకపోతే కారుకు జరిగే అదర్ డ్యామేజ్ కి ఇస్తారు, కానీ ఇంజన్ డ్యామేజ్ కి కానీ గేర్ బాక్స్ డ్యామేజ్ కి కానీ ఎటువంటి ఇన్సూరెన్స్ కవర్ అనేది ఇవ్వరు. సో సహజంగా వరదలో చిక్కుకున్నప్పుడు జరిగే డ్యామేజ్ అంతా కూడా ఇంజన్ కి ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఎటువంటి పరిణామాలు ఎప్పుడైనా జరగచ్చు. కాబట్టి మనం ఇది కూడా ఉందా లేదో చెక్ చేయాలి. ఇది లేకుండా మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ రాదు. And next quick road side assistance కూడా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. And quick road side assistance వల్ల కంప్లీట్ ఇన్సూరెన్స్ కవర్ కి పెద్దగా ఏమి ఎఫెక్ట్ ఉండకపోవచ్చు, కానీ మీ కార్ మీ ప్లేస్ నుంచి మీ గరాజ్కు లేకపోతే ఎక్కడికైనా టో చేయాలి అని అంటే దానికి చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో ఆ ఖర్చులు కూడా కవర్ చేయటం, దానికి ఇమీడియట్ గా రెస్పాన్స్ రావటం, ఇదంతా మీకు కవరేజ్ లో ఉండాలి అని అంటే మీరు క్విక్ రోడ్ సైడ్ అసిస్టెన్సీని కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే మీ ప్రాసెస్ కూడా బాగా డిలే అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ ఎవరెవరైతే యాడ్ ఆన్స్ లో పెట్టుకున్నారో వాళ్ళకి మాత్రమే పూర్తి స్థాయిలో ఇన్సూరెన్స్ కవరేజ్ రావడానికి అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్, ఇక మీదట కొత్తగా ఇన్సూరెన్స్ తీసుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పే కొన్ని జాగ్రత్తలు మాత్రం ఫాలో అవ్వాలి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మీరు రెన్యువల్ అవ్వచ్చు, కొత్త కారు కావచ్చు, ఎటువంటి కండిషన్ అయినా సరే తక్కువ రేట్లో ఉంది కదా అని చెప్పి ఆ ఇన్సూరెన్స్ వైపు చూడటం కాదు, ఆ ఇన్సూరెన్స్ లో ఏమేమి కవరేజ్లో ఉన్నాయనేది పూర్తిగా గమనించండి. అండ్ నెక్స్ట్, ఇన్సూరెన్స్ కవరేజ్ తీసుకునేటప్పుడు మీరు ఐడివి వాల్యూని సహజంగా రెడ్యూస్ చేస్తూ ఉంటారు. ఐడివి వాల్యూని రెడ్యూస్ చేయటం వల్ల కార్కి ఏదైనా మేజర్ డ్యామేజ్ జరిగితే మీకు కవరేజ్ వాల్యూ అనేది కంప్లీట్గా రాదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఐడివి వాల్యూ మూడు లక్షలు పెట్టుకుంటే డ్యామేజ్ వాల్యూ ఒక ఫోర్ ల్యాక్స్ అయింది అనుకోండి, అది మీకు పూర్తిగా నష్టాన్ని చేస్తుంది. సో బేసిక్గా సాధ్యమైనంత వరకు మీ ఐడివి వాల్యూని ఎక్కువగా పెట్టడానికి ట్రై చేయండి. అండ్ దాని తర్వాత అండ్ ఎప్పుడైనా గమనించుకోండి, మనకి ఈ కీకి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా పెద్ద యాడోన్స్ లేకపోయినా కానీ వీటిని మాత్రం కవరేజ్లో పెట్టుకోండి. అండ్ ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను పర్సనల్గా, కార్ ఇన్సూరెన్స్ పే చేయడానికి డబ్బులు లేవు అని మనం అనుకుంటే అసలు మనం కార్ మెయింటైన్ చేయడానికి అర్హులమే కాదు. సో బేసిక్గా కార్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు మనం పూర్తిగా ఇవన్నీ కవరేజెస్లో ఉండేలాగా చూసుకోవాలి. కార్ కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది ఒక రకంగా చెప్పాలి అంటే పూర్తిగా కవర్ చేయదు. సో ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసుకుంటేనే పూర్తి కవరేజ్ మీ కార్కి వస్తుంది. ఏది తీసుకోకుండా జస్ట్ మామూలు కాంప్రహెన్సివ్ తీసుకున్నట్లయితే మీ మీద బర్డెన్ పట్టడానికే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎవరెవరి కార్స్కి అయితే బాగా డ్యామేజ్ జరిగిందో, ఎవరికైతే ఇన్సూరెన్స్ అవసరాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.